పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలి, ఇప్పుడున్న కాలుష్యాన్ని తొలగించి మన ముందు తరాలకు మంచి వాతావరణం అందించేలా మార్పు చేయాలన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కీసర పోలీసులు పాల్గొని విద్యార్థులకు సూచనలు ఇచ్చారు.
అది డెవలప్మెంట్కు మనకు ప్లాంటేషన్ ద్వారా గృహోపకరణాలు ఉపయోగిస్తాం. కాబట్టి చాలామంది వీలైనంత వరకు ప్లాంట్స్ నాటండి. వివిధ రకాల ఫ్రూట్స్, ఆయుర్వేదిక్లో కూడా మనకు చెట్లు మొక్కలు మొత్తం అనుభవిస్తాం వాటి ఫలాల్ని. ఈ కాన్సెప్ట్లో భాగంగా ఈరోజు పల్లవి స్కూల్కి మేము రావడం జరిగింది. పిల్లలకు కూడా ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది ఈ చెట్ల గురించి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పల్లవి స్కూల్ వారికి, ప్రిన్సిపల్ మేడం సీత మేడంకి నా యొక్క ధన్యవాదాలు ముగించుకుంటున్నాను. Thank you.
ఇంకా సిబిఎస్ఈ మనకి ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఏక్ పేడ్ మాకే నామ్ అనే ఒక యాక్టివిటీ సందర్భంగా మేము ఇక్కడ పోలీస్ పర్సనెల్ని పిలవడం జరిగింది. వారి చేత మనము సాప్లింగ్ ప్లాంటేషన్ కూడా చేయించాము. మీరు చూస్తే కనుక ఇలా కెమెరామెన్ ఒకసారి ఇలా నా స్పీచ్ అయిపోయిన తర్వాత ఇలా రోల్ కెమెరా చేసి మా క్యాంపస్ని చూపిస్తే ఈ మొత్తం క్యాంపస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం మొక్కలతోనే నిండి ఉంటుందండి. సో నేను చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను, ఇది one of the greenest campuses in the entire Keesara zone అనేసి. సో.